శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు మనం వృశ్చిక రాశి వారికి నవంబర్ నెల ఎలా ఉంటుంది అనేటువంటిది తెలుసుకుందాం. ఎలాంటి ఫలితాలు కలుగుతాయో అది తెలుసుకుందాం. ముందుగా ఈ వృశ్చిక రాశి వారి గ్రహస్థితి వివరానికి వస్తే, రవి తులలో 12వ నవంబర్ 16 వరకు, వృశ్చికంలో 1వ తారీఖు నుండి నవంబర్ 16 వరకు రవి సంచారం జరుగుతుంది. ఇక బుధుడు వృశ్చికంలో నవంబర్ 22 వరకు, తులలో నవంబర్ 23 నుండి వక్రిలో ఉంటాడు. బుధుడు వక్రిలో 23వ తారీఖు నుండి వక్రిలో రెట్రోలో ఉంటాడు. శుక్రుడు కన్యారాశిలో నవంబర్ 1వ తారీఖు వరకు, తులలో నవంబర్ 25వ తారీఖు వరకు ఉంటాడు. వృశ్చికం నవంబర్ 1 నుండి 26 వరకు ఈ శుక్రుడు సంచారం ఉంటుంది. కుజుడు వృశ్చికము 1వ తారీఖు నుంచి నెలంతా కూడా స్వక్షేత్రమైనటువంటి కుజుని వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది. గురువు కర్కాటకంలో 9వ తారీఖు నెలంతా ఉచ్చలో సంచారం అవుతాడు. శని మీనంలో ఈ నెలంతా కూడా మీనరాశిలో 5వ స్థానంలో ఉంటాడు. 5వ తారీఖు నుండి ఉంటాడు. రాహు కుంభంలో నెలంతా, కేతువు సింహంలో నెలంతా ఉంటాడు. వృశ్చిక రాశి వారికి మాసాంత ఫలములు ఎలా ఉంటాయి అని అంటే, ఈ నెల మీకు మొత్తం మీద సాధారణ ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చును. కానీ మీకు వ్యక్తిత్వము మరియు స్వీయ అభివృద్ధిపై చాలా ఎక్కువ తీవ్రత కేంద్రీకృతమై ఉంటుంది. మీ లగ్నాధిపతి అయినటువంటి కుజుడు 1వ ఇంట్లో నుండి వృశ్చికంలో నెలంతా అత్యంత శక్తివంతంగా ఉంటాడు. బుధుడు నవంబర్ 22 వరకు, రవి నవంబర్ 16 వరకు మరియు శుక్రుడు నవంబర్ 26 నుండి కూడా కలుస్తారు. మీ లగ్నంలో గ్రహాల కలయిక మిమ్మల్ని అత్యంత శక్తివంతంగా, ఏకాగ్రతంగా, నిశ్చయంగా చేస్తుంది. కానీ దూకుడుతనాన్ని తగ్గించుకోవాలి, డిమాండ్ చేసేలా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఇదొక గొప్ప వరమని చెప్పుకోవచ్చు. మీ 9వ ఇంట్లో భాగ్యస్థానమైనటువంటి ఈ 9వ ఇంట్లో గురువు ఉచ్చలో ఈ నెల పొడవునా అదృష్టం, జ్ఞానం, పెద్దల మద్దతు అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. ఆధ్యాత్మికత, మార్గదర్శకత్వము అందిస్తాడు. ఇక వృత్తి విషయానికి వస్తే, వృత్తిపరంగా మీ లగ్నంలో తీవ్రమైనటువంటి శక్తి కారణంగా మీకు చాలా పనిభారము మరియు ఒత్తిడి అనేటువంటిది ఉంటుంది. ఈ నెలలో మీరు తీసుకునే అదనపు బాధ్యతలు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం రావచ్చు. మీ నిర్లక్ష్యం మొదట మెరుగు మెరుగ్గా ఉన్నప్పటికీ మాటలు కొన్ని సమస్యలను తెచ్చిపెట్టేటువంటి అవకాశాలు ఉంటుంది. కాబట్టి మాటలను జాగ్రత్తగా ఉంచుకోవాలి. మీ సహోద్యోగులు మరియు ఉన్నతాధికారులతో సరైన సంభాషణలు నిర్వహించుకోవడం మంచిది. అధిక శక్తి స్థాయిలో ఉన్నప్పటికీ మీరు చాలా చికాకుగా మరియు పని ఏకాగ్రత లోపించినట్లు అనిపిస్తూ ఉండవచ్చు. ఓపికగా ఉండడం మరియు సరైన విశ్రాంతి తీసుకోవడం సమస్యలను తగ్గిస్తూ ఉంటుంది. గురువు దృష్టి మద్దతుతో రెండవ వారం తర్వాత ఈ నెలలో ప్రమోషన్ మరియు కొంత మెరుగైనటువంటి పదవిని పొందేటువంటి అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఇక ఆర్థిక విషయానికి వస్తే ఆర్థికంగా ఈ నెలంతా సాధారణంగా ఉన్నప్పటికీ 9వ ఇంట్లో గురువు ఉచ్చలో ఉంటాడు కాబట్టి 1వ, 3వ మరియు 5వ ఇండ్లను చూస్తాడు. మీ అదృష్టాన్ని మరియు సృజనాత్మక లేదా పిల్లల సంబంధించిన ఆర్థిక విషయాలకు మద్దతు అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. అయినప్పటికీ 1వ ఇంటి కార్యకలాపాలు మరియు 12వ ఇంట్లో శుక్రుడు నవంబర్ 25 వరకు కారణంగా ఖర్చులు ఎక్కువగా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. బహుశా వ్యక్తిగత సౌకర్యాలు లేదా ప్రయాణాలపై తప్పుడు బిల్లులు చెల్లించేటువంటి అవకాశం కూడా మీకు లభిస్తుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. ఆకస్మిక కొనుగోళ్లు చేసేటువంటి అవకాశం ఉన్నందున ఖర్చు చేసేటప్పుడు జాగ్రత్తను చూసుకుంటూ ఉండాలి. అవసరమైతే బంధువులు, స్నేహితుల నుండి కొంత ఆర్థిక మద్దతు లభించేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక కుటుంబ విషయానికి వస్తే కుటుంబ పరంగా ఈ నెలలో పర్వాలేదు, కానీ మీరు కుటుంబ కార్యక్రమానికి హాజరు కావచ్చు లేదా బంధువుల ఇండ్లలో వెళ్ళి ఉండవచ్చు, బంధువుల ఇంటికి ప్రయాణం చేయవచ్చును. ఇక మీ 1వ ఇంట్లో కుజ రవి కలయిక మిమ్మల్ని సులభంగా కోపగించేలా చేస్తుంది. కాబట్టి మీ కుటుంబ సభ్యులతో సరైన సంభాషణను నిర్వహించుకోవడము, ఈ నెలలో మీకు కుటుంబ సభ్యులతో ఒకరితో ఒకరికి అబర్థాలు ఏర్పడము, వాదనను సూచించేటువంటి అవకాశాలు ఉన్నాయి. జీవిత భాగస్వామికి ఆరోగ్య సమస్యలు లేదా మీతో చిన్న వాదనలు ఉండవచ్చును. ప్రత్యేకించి నవంబర్ 26 తర్వాత శుక్రుడు మీ అగ్ని కలయిక మీ శుక్రుడు కూడా కుజునితో కలుస్తాడు కాబట్టి కలయిక చేరువవుతుంది. కాబట్టి కొద్దిగా కోపాన్ని తగ్గించుకొని మాటలు మాధుర్యంగా ఉంచుకుంటే చాలా బాగుంటుంది. ఇక ఆరోగ్య విషయానికి వస్తే ఆరోగ్యపరంగా ఈ నెలలో శ్రద్ధ అవసరమవుతుంది. పని ఒత్తిడి మరియు మీ లగ్నంలో తీవ్రమైన కుజుడు మరియు రవి శక్తి కారణంగా మీరు తల, రక్తపోటు, వేడి మరియు గాయాలకు సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఉంటాయి. ఈ సమస్యను అధిగమించడానికి సరైన విశ్రాంతి తీసుకోవాలి, ధ్యానం చేస్తూ ఉండాలి, అనవసరమైనటువంటి టెన్షను మరియు వాదనలకు దూరంగా ఉండాలి.
ఉండడానికి ప్రయత్నించండి. జాగ్రత్తగా డ్రైవింగ్ చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా డ్రైవింగ్ చేస్తూ ఉండాలి. ఇక వ్యాపార విషయానికి వస్తే వ్యాపారంలో చిన్న ఉన్నవారికి వ్యక్తిగత శక్తిచే కనబడుతుంది. మీకు చురుకైన నెలగా ఉంటుంది. ఆర్థికంగా మీరు రెండవ వారం తర్వాత కొంత ఊహించని ఆదాయము లేదా కాంట్రాక్టు పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీ దూకుడు విధానం లేదా బుధుడు వక్రించడం వల్ల సంభాషణను ప్రభావితం చేస్తుంది. ఆ మాటల వలన మోసపోయేటువంటి అవకాశాలు ఉంటాయి. అనవసరమైనటువంటి సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నందున మీరు మీ కస్టమర్లు లేదా భాగస్వాములతో జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే ఈ విద్యార్థులు పరీక్షలు రాసేటప్పుడు లేదా ఉన్నత చదువులకు దరఖాస్తు చేసేటప్పుడు విద్యార్థులు జాగ్రత్తగా ఉండాలి. మీ ఐదవ ఇంట్లో శని ఏకాగ్రతతో కూడిన ప్రయత్నం అవసరం. లగ్నంలో కుజుడు శక్తిని ఇస్తాడు, కానీ మిమ్మల్ని చంచలంగా కూడా చేస్తూ ఉంటాడు. ముఖ్యంగా నవంబర్ 23 తర్వాత కొన్ని అపార్థాలు లేదా సంభాషణలు జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఉపాధ్యాయుల మద్దతులతో తొమ్మిదవ ఇంట్లో గురువు మీరు బాగా చేయగలరు, చదవగలరు అనేటువంటి ఎంకరేజ్మెంట్ లభిస్తుంది. పరీక్షలు రాసేటప్పుడు మాత్రం ఓపికగా ఉండడం చాలా మంచిది. సాధారణంగా ఈ వీళ్ళు పరిహారాలు ఏం చేసుకోవాలి అంటే ఒకటో ఇంట్లో కుజుడు రవి కోసం రోజు ముఖ్యంగా మంగళవారాల్లో హనుమంతుణ్ణి పూజించడం, దూకుడుతనాన్ని అదుపులో ఉంచుకోవడము మరియు కోపాన్ని అధిగమించుకోవడము మరియు రక్షణ పొందడానికి Hanuman Chalisa పారాయణం చేసినట్టయితే, పఠనం చేసినట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక తొమ్మిదవ ఇంట్లో గురువు కోసం గురువులు తల్లి తండ్రి లాంటి వారు కాబట్టి పెద్దలను గౌరవించడం, అదృష్టం మరియు జ్ఞానం కోసం గురువారాల్లో పసుపు వస్తువులు, పసుపు దుస్తువులు ధరించడం మంచిది. ఇక ఐదవ ఇంట్లో శని కోసం శనివారాల్లో శని మంత్రాన్ని, శనిదేవుని దగ్గర దీపాన్ని వెలిగించడము, చదువులలో లేదా సృజనాత్మక కార్యక్రమాల్లో క్రమశిక్షణ అనేటువంటిది ఉండడం చాలా అవసరం. బుధుడు వక్రించడం వల్ల గణేశుణ్ణి పూజించడం, కొన్ని సంభాషణలు మరియు పత్రాలు, విష్ణు సహస్రనామ పారాయణం చదవడము చాలా మంచిది. ఈ పరిహారాలు చేసుకుంటే ఈ వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఆటంకాలు లేకుండా చాలా బ్రహ్మాండంగా వీరికి ఈ నెల సాగిపోతూ ఉంటుంది. కావున ఈ పరిహారాలన్నీ చేసుకొని ఈ దూకుడుతనాన్ని, కోపాన్ని, మాట తీరుని అదే కంట్రోల్లో ఉంచుకొని ముందుకు సాగినట్టయితే మీకు విజయాలన్నీ చేకూరుతూ ఉంటాయి. జై శ్రీమన్నారాయణ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కింద ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ రూపంలో తెలపండి. జై శ్రీమన్నారాయణ అండి. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలు. జై శ్రీమన్నారాయణ.